Hello hi guys, పట్టాయని నగరంలో వాకింగ్ స్ట్రీట్లో ఉన్నామండి. MNT journey subscribe చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ ఎంకరేజ్ మాకు ఎంతో నెక్స్ట్ వీడియో తీయడానికి సపోర్టివ్గా ఉంటుందండి. ఎంఎన్టీ జర్నీ పట్టాయని నగరంలో వాకింగ్ స్ట్రీట్ ఉంటుంది. పట్టాయని బోర్డు దగ్గర నుంచి అటు సైడ్ బీచ్, ఒక సైడ్ వచ్చేసి పటాయ్ అనేసి బోర్డు దగ్గర నుంచి మనకు దాదాపు వాకింగ్ స్ట్రీట్ ఎండింగ్ ఈ బోర్డు దగ్గర నుంచి సెంటర్ పాయింట్ అండి. ఇక్కడ నుంచి 4 కిలోమీటర్లు మనకి వాకింగ్ స్ట్రీట్ అనేది నడిచి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. మనకి బోర్డు దగ్గర నుంచి 4 కిలోమీటర్ల దాకా వస్తుంది. అటుపక్క మనకి బీచ్ అనేది ఉంది. ఈ వాకింగ్ స్ట్రీట్లో మనకి ప్రతి ఒక్క దేశంలో జరిగే ప్రతి ఒక్క పబ్స్ అనేది అన్ని పేర్ల మీద ఈ పబ్స్ ఎక్కువగా ఉంటాయండి. ఈ పబ్స్, యాక్టివిటీస్, గేమ్స్, షోస్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ యాక్టివిటీ జరుగుతూ ఉంటాయి. ఈ పబ్స్కు మాత్రం ఎంకరేజ్ చేయడానికి గర్ల్స్ అనేవి అటు ఇటు నిలబెట్టి భయంకరంగా ప్రమోషన్ అనేది చేస్తూ ఉంటారు. మ్యూజిక్స్ కూడా ఒక లెవెల్లో ఉంటుందండి. మ్యూజిక్స్, డీజేలు, మ్యూజిక్స్. ఇక్కడ మనకి బండ్లు అనేది అలో లేదండి. వాకింగ్ స్ట్రీట్ అనే బోర్డు దగ్గర నుంచి అక్కడ నుంచి అలో అనేది లేదండి. మొత్తం కూడా వాకబుల్ డిస్టెన్స్ ప్లస్ వాకింగ్ చేసుకుంటూ అవన్నీ చూసుకుంటూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఈ స్ట్రీట్లో అనేది చూస్తూ ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ మనం నైట్ అంతా కూడా ఇక్కడ మొత్తం కూడా నైట్ బిజినెస్ ఉంటుందండి ఎక్కువ కూడా ఈ వాకింగ్ స్ట్రీట్లో. ఈ వాకింగ్ స్ట్రీట్లో నైట్ మొత్తం బిజినెస్ జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ ప్రతి ఒక్క దేశం, ప్రతి ఒక్క దేశాల నుంచి కూడా ఇక్కడికి అందరూ వస్తూ ఉంటారు. అందరూ వచ్చి ఇక్కడ ఫుల్గా ఈ కనుల విందు ఎంజాయ్ మొత్తం మొత్తం చేసుకుని వెళ్తారు. ఇక్కడ నుంచి మనం ఆల్రెడీ ఆల్ కాయ షో అనేది ఉందండి, అది కూడా నడుస్తూ ఉంటుంది. 7 గంటలకి స్టార్ట్ అవుతుంది, 6:30 7 గంటలకు స్టార్ట్ అవుతుంది ఆల్ కాజా షో. ఈ ఆల్ కాజా షో ఏంటంటే ప్లస్ మనకి ప్రతి ఒక్క దేశంలో హైలైట్, ఎంత హైలైట్గా ఉండే సాంగ్స్ అన్నీ తీసేసుకొని ఆ హైలైట్ సాంగ్స్ అన్నీ కూడా ఇక్కడ ఆ డిజైన్ చేసేసుకొని వీళ్ళు ఆ హైలైట్ సాంగ్ అంతా కూడా తీసుకొని మంచిగా ఎలా డ్యాన్స్ చేస్తారంటే ఆ సెట్టింగ్స్ ఉంటాయి. ఆ అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడే విత్ ఇన్ 5 సెకండ్స్లో సెట్టింగ్స్, మ్యూజిక్స్, సీనరీస్ అన్నీ మార్చేస్తారండి. అలాగా మార్చేసి ఇక్కడ ఈ సాంగ్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే మనకి కూడా ఇక్కడ ఈ సాంగ్ అయిపోయిన తర్వాత వాళ్ళంతా బయటకు వచ్చేసి మనం ఫోటో తీసుకోమని చెప్పనేసి ఎంకరేజ్ చేస్తారు. ఆ ఫొటోస్ మనం ఒక సమ్ అమౌంట్ కూడా ఉంటుంది దానికి. ఫొటోస్, పోజులు, మనం ఎవరైనా సరే ఫొటోస్ అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు, ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఫొటోస్ ఇవన్నీ కూడా మనకి అది పబ్లిక్గా తీసుకోమని చెప్తారు, వాళ్ళకి అది తప్పు కాదు, వాళ్ళు ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ హనీ 1 ఉంటుంది, హనీ 2 ఉంటుంది, హనీ 3 ఉంటుంది, పీపీ ఉంటుంది. ఇవన్నీ కూడా మసాజ్ సెంటర్లు, గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఇవన్నీ కూడా అక్కడ పబ్లిక్గా గవర్నమెంట్ నడుపుతుందండి. చూశారు కదా, ఎంజాయ్ చేశారు కదా, బాయ్.